Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవుడికే సమస్త మహిమ ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక. ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖన భాగాన్ని మనం చూసుకుందాం. లూకా సువార్త 6వ అధ్యాయము 27వ వచనాన్ని మనం గమనించినట్లయితే, లూకా సువార్త 6వ అధ్యాయము 27వ వచనాన్ని మనం చూసుకున్నట్లయితే, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఏమని? వినుచున్న మీతో నేను చెప్పునదేమనగా, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును ద్వేషించు వారికి మేలు చేయుడి, మిమ్మును శపించు వారిని దీవించుడి, మిమ్మును బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి కదా. ఇంత చక్కటి దేవుడు నిజముగా ఈ లోకంలో దేవుళ్ళుగా పిలువబడుతున్న వారిలో ఏ ఒక్కరిలో లేదు. కాబట్టి దేవుడు ఒక్కడే, కేవలం ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు. నేను తప్ప వేరొక దేవుడు లేడని ఆయన నిజముగా ఈ విధముగా ధైర్యముగా చెప్పగల సామర్థ్యత కేవలం యేసుక్రీస్తు వారిలో మాత్రమే ఉంది కదా. ఆయన ఎదుటి వారి కొరకు ఏ విధముగా మాట్లాడుతూ ఉన్నారని మనము గమనించినట్లయితే, ఇదిగో మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును ద్వేషించు వారికి మేలు చేయుడి, మిమ్మును శపించు వారిని దీవించుడి, మిమ్మును బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి అని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంటుంది. నిజముగా ఒక శత్రువుని క్షమించాలి అంటే ఒక మనిషికి అసాధ్యమే. మనిషి జీవితంలో బ్రతుకుతున్న వారికి ఒక శత్రువును క్షమించాలి అంటే అది అసాధ్యం. శత్రువును క్షమించలేరండి ఎవరు. కానీ కేవలం యేసుక్రీస్తు వారు ఎవరిలో అయితే ఉంటాడో, యేసుక్రీస్తు వారిని పూర్తిగా అంగీకరించి ఎవరైతే నడుచుకుంటారో, నిజముగా వారు శత్రువును సహితము కూడా క్షమించగలిగిన స్వభావాన్ని దయచేసే దేవుడు కేవలం ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు మాత్రమే. శత్రువును క్షమించాలి, మిమ్మల్ని ద్వేషించు వారికి మేలు చేయాలి. ఎవరైతే నిన్ను తిడతారో, ఎవరైతే నిన్ను విమర్శిస్తారో, ఎవరైతే నిన్ను హేళనగా చేస్తారో వారికి నువ్వు వెళ్ళి మేలు చేయాలంట. చేస్తామా మనం ఈ లోకంలో? వారు మమ్మల్ని తిట్టారు, వారు మమ్మల్ని కొట్టారు, వారు మమ్మల్ని చంపడానికి చూసారు, మరలా మేము వారికి హెల్ప్ చేయాలా, వారికి మేలు చేయాలా మేము అనుకునే రోజుల్లో మనం ఉంటున్నాం. కానీ నా దేవుడు ఏం చెప్తా ఉంటున్నాడంటే, వారు నిన్ను ఎవరైతే ద్వేషిస్తారో వారికి నువ్వు మేలు చేయు.
అని దేవుని వాక్యము తెలియజేస్తూ ఉంటుందండి. ఇంకోటి, శపించు వారిని దీవించుండి, బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి. నిన్ను ఎవరైతే శపిస్తారో, ఎవరైతే నిన్ను శాపనార్థాలు పెడతారో వారిని ఏం చేయమంటున్నాడు దేవుడు అంటే, ఇదిగో నువ్వు నిన్ను దీవించబడదువు గాక, నువ్వు దీవించు. ఎప్పుడైతే నిన్ను శపిస్తారో వారిని దీవించు నీవు. నిన్ను ఎవరైతే బాధిస్తారో, నీ మానసికంగా నిన్ను ఎవరైతే కృంగదీస్తారో, ఎవరైతే నిన్ను వ్యతిరేకంగా మాట్లాడతారో, అనేకమైనటువంటి నిందల చేత, అవమానముల చేత నిన్ను బంధించబడుతూ నిన్ను గాయములను రేపుతారో వారి కొరకు అంట ప్రార్థన చేయు అంటున్నాడు దేవుడు. నిజముగా అవి కేవలము యేసుక్రీస్తును ధరించిన, యేసుక్రీస్తు పోలికలో నడుచుకున్న వారికే అవి సాధ్యము. ఎవరినైతే శత్రువును ప్రేమించడము, బాధించు వారి కొరకు ప్రార్థన చేయడం, శపించు వారిని దీవించడము, మేలు చేయడం, ఇవన్నీ కేవలం ప్రభువైనటువంటి యేసుక్రీస్తును మనస్ఫూర్తిగా ఎవరైతే అంగీకరిస్తారో, ఆయన నడకలో, ఆయన అడుగు జాడలో, ఆయన వాక్యానుసారముగా ఎవరైతే బ్రతుకుతారో వారికి మాత్రమే సాధ్యమండి. నేటి దినాల్లో మనం చూస్తాం, ఎవ్వరిలో ఆ లక్షణాలు కనిపించవండి. ఎవరైతే బహు మామూలుగా కోపగించుకుంటేనే వారు మాట్లాడలేని స్థితిలో ఉంటారు, శత్రుత్వాన్ని పెంచుకుంటారు. కాబట్టి అటు జీవితము ఉన్న వారికి నిజముగా క్రీస్తు వారిలో ఉన్నారంటామా? క్షమించలేని స్వభావం, అనేకమైనటువంటి మాటల చేత హింసించే స్వభావంలో ఎంతోమందిని నేను చూస్తూ వస్తూ ఉంటున్నాను. కాబట్టి అటు జీవితము ఉన్నవారిలో ఏ ఒక్కరిలో కూడా క్రైస్తవంలో ఉంటున్న దేవుణ్ణి కూడా అవమానపరిచే పరిస్థితుల్లో అలాంటి జీవితాలు ఉంటున్నాయి. కాబట్టి దేవుడు వాటన్నిటిని విడిపించి శత్రువును ప్రేమించు, శపించు వారి కొరకు ప్రార్థన చేయి, బాధించు వారి కొరకు ప్రార్థన చేయి, దీవించు అని మాట్లాడుతూ ఉంటున్నాను. కాబట్టి నేటి దినంలో క్రీస్తును అంగీకరించిన నువ్వు నేను కూడా అట్టి మార్గములో నడవవలసిందిగా కోరుతూ ఉంటున్నాను. ఈ సమయంలో ప్రార్థన చేద్దాం. మనోహరుడా, నీకు స్తోత్రములు. నిజముగా శత్రువును ప్రేమించగల అట్టి సామర్థ్యతను, శక్తి సామర్థ్యతను అనుగ్రహించే దేవుడు నీవై ఉంటున్నావు కనుక నిత్యము నిన్ను పోలి నడుచుకునే కృపనటి ధన్యతను నాకు మాకు మీరు దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Praise the Lord. Subscribe చేసుకోండి.